మహాగణుడైనటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మీయ విషయం ఏంటంటే, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడగండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా మనుష్యులందరూ కూడా ఈ మాట పూర్తిగా అర్థం చేసుకోకుండా, గ్రహించకుండానే చాలామంది వారి జీవితంలో దేవుణ్ణి చాలా అడుగుతూ ఉంటారు, దేవునికి మొరపెడుతూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, చాలా ప్రయాసపడుతుంటారు, కష్టపడుతూ ఉంటారు. కానీ దేవుని దగ్గర మన అవసరతలు, మన బాధలు, మనకున్న కష్టాలు, మనకున్న పరిస్థితులు ఎన్ని ఏవి ఎన్ని రీతులుగా మనం చెప్పుకున్నా, ఎలాగ మనం చెప్పుకున్నా, ఏ రీతిగా చెప్పుకున్నా, కానీ ఒకటి మనలో దేవుడికి కనబడాలి. నువ్వు అడిగింది ఖచ్చితంగా దేవుడు నీకు ఇవ్వాలి అనుకుంటే, నువ్వు అడిగింది అడిగినట్టుగా దేవుడు నీ జీవితంలో చేయాలి అనుకుంటే, నువ్వు ఖచ్చితంగా ఒక పని చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అది ఏంటంటే దేవుడే చెప్తున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల. అంటే ఇది జరిగితేనే దేవుడు నువ్వు అనుకున్నది చేస్తాడు, నువ్వు అనుకున్నది జరిగిస్తాడు. అంటే దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి మనం, దేవుని నమ్మిన మన జీవితాల్లో దేవుడు మనతో మాట్లాడే సూటి మాట అంటే, ఆయన యందు మనం లేకపోయినా, మన యందు ఆయన మాటలు, ఆయన వాక్యము మనలో పని చేయకపోయినా, నీవు ఏది పడితే అది అడిగినా దేవుడు నీకు చేయడు, దేవుడు ఇవ్వలేడు. ఎందుకని? నువ్వు ఆయనలో లేవు. నువ్వు ఆయనలో లేకుండా దేవుడు నీకు ఎలా ఇస్తాడో? నువ్వు ఆయనలో లేకుండా ఆయన యందు నీ మాటలు కూడా నిలిచి ఉండట్లేదు, ఆయన వాక్యం కూడా నీలో నిలిచి ఉండట్లేదు, ఆయన వాక్యం కూడా నీలో పని చేయట్లేదు. అలాంటప్పుడు నీకు ఏదో కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, అవసరత కలిగినప్పుడు, ప్రభువా నాకు ఇది చెయ్యి, నాకు ఈ పరిస్థితిని కాపాడు, నన్ను విడిపించు, లేదా నా అవసరం తీర్చు అని అడిగితే దేవుడు చేయడు. అది నీకు ఇష్టమైందల్లా నువ్వు అడిగి దేవుని దగ్గర పొందుకోవాలంటే ఆయన సహవాసంలో నువ్వు ఉండాలి, ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలి, ఆయన వాక్యంలో నువ్వు నిలవాలి, ఆయన పరిశుద్ధతలో నువ్వు ఉండాలి. ఇవన్నీ నీలో ఉంటేనే ఆయన యందు నువ్వు అలా నిలిచి ఉండి ఆయన నీవు నీలో ఆయన వాక్యము పనిచేస్తే, ఆయన వాక్యము నీలో నిలిచి ఉంటే నీకు ఏదైనా అడుగు దేవుణ్ణి. ఖచ్చితంగా ఎలాంటి వారు ఎవరైనా దేవుడు మీరు ఏది అడుగుతారో అది ఖచ్చితంగా దేవుడు మీకు ఇస్తాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, దేవుడే స్వయంగా చెప్తున్నటువంటి మాట. నిజంగా నీవు ఆయన యందు నిలిచున్నావా? ఆయన సన్నిధిలో నిలిచి ఉంటున్నావా? ఆయన సహవాసంలో ఉంటున్నావా? ఆయన పరిశుద్ధతలో ఉంటున్నావా? ఆయనకి ఇష్టంగా ఉంటున్నావా? నీలో ఆయన వాక్యం సరిగ్గా పనిచేస్తుందా? ఇది జరిగితే నువ్వేది ఇష్టమో అది అడుగు, ఆయన ఖచ్చితంగా నీకు ఇస్తాడని ఆయనే మాట ఇస్తున్నాడు. దేవుడు మాట ఇచ్చడం అంటే మామూలు విషయం కాదు. దేవుడే నీకు అలా చెప్పాడంటే నువ్వు అలా చేస్తే దేవుడు కూడా అలా జరిగిస్తాడు అని అర్థం. కానీ నువ్వు గనక అలా చేయకుండా ప్రభువా అని దేవుని యొద్దకు వచ్చి నువ్వేది అడిగినా ఆయన నీకు ఏది చెయ్యలేడు అని వాక్యం స్పష్టంగా మనతో ఈరోజు మాట్లాడుతూ ఉంది. కానీ చాలామంది పొరపాటు పడి భ్రమలో ఉండి వారు దేవునికి ఇష్టంగా ఉండకుండానే వారికి ఇష్టమైనవి అడిగేస్తూ ఉంటారు. అలాంటప్పుడు దేవుడు ఇవ్వలేడు, దేవుడు చేయలేడు కూడా. కనుక నువ్వు ముందు నువ్వు దేవునికి ఇష్టంగా మారు, దేవుని యందు నువ్వు ఉండు, నీ యందు ఆయన వాక్యము నిలిచి ఉండేలా జీవించు. ప్రతీది నీకు అవసరమైంది, నీకు ఇష్టమైంది, నీ హృదయ వాంఛను, నీ కోరికను కూడా ఆయన సిద్ధింపచేసి నెరవేర్చి జరిగిస్తాడు. అంతేకాని నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవిస్తూ దేవుని నీకు అవసరమైందల్లా అడిగితే ఆయన చేయడు. అలా చేసే దేవుడు ఆయన కానే కాదు. ఆయన ఏదైతే చెప్పాడో ఆ ప్రకారం నువ్వు చేసినప్పుడే ఆయన నీకోసం ఏదైనా చేస్తాడు. ఇది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా నీకు ఇష్టమైనవి చాలా ఉంటాయి నీ జీవితంలో. దేవుడు చేస్తే బాగుండు, ఇలా జరిగిస్తే బాగుండు అని నీవు అనుకుంటావు. కానీ దేవుడు అలా చేయాలంటే ఆయన యందు నువ్వు ఉన్నావా, నీ యందు ఆయన మాటలు నిలిచి ఉన్నాయా లేదా, ఈ రెండింటిని నువ్వు చెక్ చేసుకోవాలి. ఇవి రెండు కరెక్ట్గా నీలో ఉంటే నిత్యముగా దేవుడు అనుకున్నది చేస్తాడు, నీకు ఇష్టమైనది జరిగిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభా, నీ సన్నిధిలో నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నిజమే, మేము చాలా అడుగుతున్నాం నిన్ను, మా పరిస్థితులను బట్టి, మా స్థితిగతులను బట్టి, మాకున్న ఆలోచనను బట్టి, సమస్యలను బట్టి. కానీ దానికంటే ముందుగా మేము నీ యందు ఉంటున్నామా లేదనే విషయాన్ని మర్చిపోతున్నాం. మా యందు నీ మాటలు నిలిచి ఉంటున్నాయా లేదా అనే విషయాన్ని మర్చిపోతున్నాం. ఈరోజు ఎవరైతే ప్రభా వారికి ఇష్టమైనది జరగాలి నీ ద్వారా అనుకుంటున్నారో అందరూ నీ యందు నిలిచేవారిగా, నీ మాటలు వారి యందు నిలిచేవిగా ఉండినట్లుగా సహాయము చేసి కృప చూపించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.